హలో అండి, welcome back to our channel sarikaashok vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కొన్ని కొన్ని మనం ఎప్పుడైనా కొనుక్కోవాలి అని మనసులో గట్టిగా అనుకుంటే ఎప్పుడో ఒకసారి అనుకోకుండా కొనేసుకుంటాం కదా. సో అలానే ఈరోజు గ్యాస్ స్టవ్ అయితే నేను ఎప్పటి నుండో 4 బర్నర్స్ తీసుకుందామని అనుకుంటూ ఉన్నాను. బట్ పర్టికులర్గా ఇప్పుడు వెళ్ళాలి అప్పుడు వెళ్ళాలి అని అయితే అనుకోలేదు. బట్ నేనైతే మనసులో అనుకుంటూ ఉండేదాన్ని 4 బర్నర్స్ తీసుకోవాలి అని. ఎందుకంటే నా దగ్గర ఉన్న 2 బర్నర్స్ మేము తిరువల్లూరుకి వచ్చిన స్టార్టింగ్లో, అంటే స్టార్టింగ్లో అక్కడికి వచ్చినప్పుడు గ్యాస్ స్టవ్ కొనాలి అన్నప్పుడు సిలిండర్ దగ్గరే అనుకోకుండా మా ఆయన పర్చేస్ చేసి తీసుకొచ్చేసారు. అస్సలు నాకు తెలియని కూడా తెలియదు. నాకెందుకు అది అంత ఎక్కువగా మంట కూడా సరిగా రాదు బర్నర్స్ మార్చుకోవాలనుకున్నాను. బట్ అలా అలా పోస్ట్ పోన్ అవుతూ ఫైనల్గా అనుకోకుండా sudden ga evening అలా కూర్చొని మాట్లాడుకుంటుంటే జస్ట్ అలా వెళ్ళి చూసొద్దాము అని అయితే స్టార్ట్ అయ్యాము. గ్యాస్ స్టవ్ కొనుక్కోవాలి అనుకున్నప్పుడు నాకున్న రిక్వైర్మెంట్స్ ఏంటంటే చాలా పాయింట్స్లో ఆలోచించుకుంటాము. That rented హౌస్లో ఉండేటప్పుడు అన్ని రకాలుగా ఆలోచించుకోవాలి. ఈవెన్ బెడ్ పర్చేస్ చేసేటప్పుడు, ఎందుకంటే సైజెస్, మనం మళ్ళీ ఇల్లు మారేటప్పుడు అక్కడ ఎలా ఉంటాయో తెలీదు, కిచెన్ ప్లాట్ఫామ్ అలా. సో అన్ని రకాలుగా ఆలోచించి ఫైనల్గా అయితే ఒక డెసిషన్కి వచ్చాను. 4 బర్నర్స్ తీసుకోవాలి. సో ఏ బ్రాండ్లో తీసుకోవాలి అన్నది కూడా నేనైతే ఫిక్స్ అవ్వలేదు. జస్ట్ క్యాజువల్గా అలా వెళ్ళి ఒకసారి చూసొద్దాము అని అయితే బయలుదేరాము. సో చెప్పాను కదా 4 బర్నర్స్ స్టీల్లో వెళ్దాం అనుకున్నాను, మెయింటెనెన్స్ ఈజీ. అలా 4 బర్నర్స్ కోసం అయితే హంటింగ్ మొదలెట్టాను. బట్ ఒక 2-3 షాపులు తిరగంగానే 4 బర్నర్స్ విత్ స్టీల్లో అసలు మూమెంట్ పెద్దగా ఉండదు, మీకు కావాలంటే పర్టికులర్గా ఆర్డర్ ఇచ్చి చేయిస్తాము అని చెప్పారు. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకెందుకు మళ్ళీ గ్లాస్ పైనే <laughs> మనసు పడింది. అంటే స్టీల్ మెయింటెనెన్స్ ఈజీ, సేఫ్టీ అన్నీ ఓకే, కానీ బట్ ఎందుకో క్లాస్గా అలా అనిపించింది. బట్ ఓకే ఇంకొక 2-3 షాపులు చూద్దాము ఎందుకు అన్నట్టుగా ఇంకా 2-3 షాపులు అయితే చూసాము. ఈవెన్ నేను ఆన్లైన్లో కూడా చాలా రోజుల నుంచి చూస్తూనే ఉన్నాను రకరకాల బ్రాండ్స్లో. బట్ నాకెందుకో ఆఫ్లైన్లోనే చూసి కొనుక్కుందాం అనుకున్నాను. ఎందుకంటే ఆ స్టవ్ డిస్టెన్స్ అవంతా చూసి మాన్యువల్గా చూసి ఫిజికల్గా చూసి కొనుక్కుంటేనే కొంచెం బాగుంటుందని అయితే చూసాము. ఫైనల్గా ఒక 4-5 షాపులు తిరిగేసిన తర్వాత ఫైనల్గా ఒక 5-6 షాపులు తిరిగిన తర్వాత ఈ షాప్లో అయితే ఫైనల్ చేసుకున్నాను గ్యాస్ స్టవ్. అంటే అన్ని రకాలుగా ఆలోచించి చూసి అయితే తీసుకున్నాను. అది ఏం తీసుకున్నాను ఏంటి అనేది నా నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ పర్టికులర్గా అసలు ఆ రోజు వెళ్ళడానికి కారణం ఏంటంటే పిల్లలు పడుకునేశారు. ఆఫ్టర్నూన్ 3కి అలా పడుకొని 5:30కి అలా లేచారు. ఇంకా నైట్ లేట్గా పడుకుంటారు. సో పిల్లలు అలా బయట తిప్పినట్టు ఉంటుంది అన్న ఇంటెన్షన్తో బయలుదేరి ఫైనల్గా ఎప్పటి నుండో అనుకుంటున్న థింగ్ అయితే ఆ రోజైతే పర్చేస్ చేసాము. ఇక్కడైతే మా ఆయన చూస్తూ ఉన్నారు ఏది తీసుకుందామని. సో లాస్ట్కి మళ్ళీ ఏంటంటే గ్లాస్ వైపు వెళ్ళాము. గ్లాస్లోనే తీసుకున్నాము. 4 బర్నర్స్ తీసుకున్నాను నేనైతే. స్టీల్కి గ్లాస్కి డిఫరెన్స్ ఏంటి అంటే గ్లాస్ అయితే కొంచెం ప్రికాషన్స్ తీసుకోవాలి వంట చేసేటప్పుడు, క్లీనింగ్ అప్పుడు అలా. సో అదర్వైజ్ రిమైనింగ్ అంతా ఒకటే ఉంటుంది, కొంచెం క్లాస్గా ఉంటుంది చూడడానికి. చూసి సెలెక్ట్ చేసి ఓకే చేసి అయితే వచ్చేసాం బిల్ కట్టేసి. నెక్స్ట్ డే అయితే డెలివరీ చేశారు. ఎక్కడికి వెళ్ళినా షాప్కి నాకెందుకో నాకు బట్టలు ఇలా వీటికన్నా కిచెన్ అప్లయన్సెస్ చూస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నా ఇన్వెస్ట్మెంట్లో అంటే నేను ఏమైనా కొనుక్కుంటున్నానంటే నా ఫస్ట్ ప్రయారిటీ కిచెన్కి సంబంధించిందే ఉంటుంది. నాకు కిచెన్లో వస్తువులు కొనుక్కోవాలంటే చాలా ఇష్టం. మా ఆయన అంటూ ఉంటాడు, ఎప్పుడు చూసిన గిన్నెలు ఇవే కొనుక్కుంటూ ఉంటావని. ఎగ్జాంపుల్ నాకు ఒక 10,000 ఇచ్చి ఏమన్నా కొనుక్కో అంటే ఫస్ట్ కిచెన్కి సంబంధించిన వస్తువులు ఏమన్నా కావాలా చూసుకుంటాను, అంత పిచ్చి నాకు. గ్యాస్ స్టవ్ అయితే కొనేసిన తర్వాత ఇంకా అక్కడ ఏమేమి ఉన్నాయి, మోడల్స్ ఏమున్నాయి, రేట్స్ ఎలా ఉన్నాయి అన్నీ చూస్తూ ఉన్నాను. ఇంకా చెప్పాలంటే ఏదైనా స్పెషల్ డేస్కి నాకు ఏమైనా కొనియాలి అని మా ఆయన అనుకున్నా నాకు కిచెన్కి సంబంధించిన వస్తువులే కొని అని చెప్తూ ఉంటాను. సో కాబట్టి నాకు కొనివ్వడమే మానేశారు. గ్యాస్ స్టవ్ ఓకే చేసేసి బిల్ కట్టేసిన తర్వాత నేను మా రిషి షాప్ అంతా తిరిగి ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి మొత్తం చూసుకుంటూ ఉన్నాము. నాతో పాటు మా రిషి కూడా ఫుల్ ఎగ్జైట్ అయ్యాడు. సో ఇలా బీట్ చేసేది కదా, కేక్ చేసేది, బేక్ చేసేది అని ప్రతి ఒక్కటి చూస్తూ ఉన్నాడు. ఇంతకీ కొన్నానా అంటే ఏమి కొనలేదు, జస్ట్ ఒక ఐడియా కోసం మొత్తం చూసుకుంటూ ఉన్నాను. సో అలా అనుకోకుండా వెళ్ళి ఎప్పటి నుండో నా మనసులో ఉన్న గ్యాస్ స్టవ్ అయితే పర్చేస్ చేసాము. కొన్ని కొన్ని అలా sudden ga జరిగిపోతుంటాయి. సో అనుకోకుండా ఆ రోజైతే గ్యాస్ స్టవ్ పర్చేస్ చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఏ స్టవ్ తీసుకున్నాను అనేది షేర్ చేసుకుంటాను.